సమ్మక్క మేడారం దగ్గరికి వచ్చినాం. చూడండి చూడండి భవాని, హాయ్ ఇప్పుడు అందరు.
అమ్మవారికి అంటే నెత్తిలో కాదంటారు.
రాదేడికి రాదేడికి ఇప్పుడు.
నీళ్ళు తాగుతారా మమ్మీ? చల్లటి.
దేవుని దర్శనానికి ఇట్లా పోతారు మరి. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మొత్తానికైతే దేవుని దగ్గరికి పోతున్నాం. అక్కడ ఉంది సమ్మక్క సారక్క. చూడండి సమ్మక్క సారక్క. చాలా పీస్ఫుల్గా ఉంది, నాకు మంచిగా అనిపిస్తుంది. చూడండి సమ్మక్క సారక్క. మనం పోయేటప్పుడే సౌండ్ వస్తున్నాయి చూసినావా? వావ్, గంట కొడతాడు లేవటని డోడులు.
అన్ని డాడలే పట్టు, ఈ డాడలు పట్టుకొని దిక్కుర్రిగా మీరు మీరు చూసుకోండి.
వావ్,
హాయిగా
ఇలా వచ్చాం సమ్మక్క దగ్గరికి. సమ్మక్క దగ్గర కూడా చాలా మంది ఉన్నారు, చూసారు కదా.
అలాగే ఆయన పోయేదే 200 కిలోమీటర్.
సూపర్ అంటే ఫ్రీ దర్శనం వస్తుంది.
ఎప్పటికైనా ఫోటోలు దిగుతామంటారు, ఇయ్యడు తిప్పడు మంచిగా. ఏడైనా ఆవిడవిడే. ఏ విష్ణు గద్దె మంచిగా పడుతుంది.
మొత్తానికి ఇక్కడ దర్శనం అయిపోయింది. ఇప్పుడు సారక్క దగ్గరికి పోతున్నాం. సారక్క కూడా చూపిస్తాను మీకు. కొంచెం ఇట్లా పోవాలి సారక్క దగ్గరికి.
ఏమన్నా మళ్ళీ పిల్లగాడు మళ్ళీ ఆకలి ఆకలి అంటున్నాడు వాడు, అందరు ఎగబడతారు, చికాకు అవుతుంది. తొందరగా తీసుకుని ఎమ్మడే వెళ్ళిపోవాలి, మళ్ళీ వద్దాం అవసరం లేదు.
దానికి అయితే సారక్క దగ్గర దిగినాం. సారక్క నుంచి శ్రీ గోవిందరాజ గద్దె అంట. గోవిందరాజ గడ్డ దగ్గర కూడా పోతున్నాం. గోవిందరాజ గద్దె అక్కడ పగిడిద్దరాజు గద్దె అంట. ఇది గోవిందరాజ గద్దె.